జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రైతు ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు వాగ్దానం ఇచ్చినట్టుగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకటేసారి చేస్తాం అనేటువంటి మాట కాంగ్రెస్ పార్టీ అధినాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు అందరూ కూడా ప్రతి సమావేశంలో వాగ్దానం చేయడం జరిగినది. ఆ మాట నిలబెట్టుకోవడానికే నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్లు ఈ కార్యక్రమానికి ఖర్చు అవుతున్నటువంటి సందర్భంలో దాదాపు ఒక నలభై లక్షల మంది రైతులకు లాభం జరగబోతా ఉంది. ఆ ప్రకారంగా ఈ రోజు తొలి విడతగా గౌరవ ముఖ్యమంత్రి గారే ఈరోజు ఏదైతే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి రైతు వేదికలలో రుణమాఫీ పొందినటువంటి రైతుల్ని అక్కడికి సమీకరించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారే రైతులతో ముచ్చటించడం జరగబోతా ఉందనే మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అదే సందర్భంలో వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో లక్ష రూపాయల వరకు ఈరోజు జమ జమ కాబోతా ఉంది. ఇంకొక యాభై వేల రూపాయలు అంటే లక్ష యాభై వేల రూపాయలు ఈ నెలాఖరికల్లా పూర్తి అవుతాయి. ఇంకొక యాభై వేల రూపాయలు అంటే రెండు లక్షల రూపాయలు ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల పూర్తి కాబోతుంది. అంటే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేసేటువంటి ప్రభుత్వం ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేటువంటి మాట నేను చాలా బల్లగుద్ది గట్టిగా చెప్తా ఉన్నాననేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నేను చాలా గ్రామాల నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, సార్ దాదాపుగా లక్ష రూపాయల వరకే ఒక ఎనభై ఎనభై ఐదు శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగిపోయిందనేటువంటి మాట వారు చెప్పడం జరుగుతూ ఉంది. లిస్టులు రిలీజ్ అయినాయి, లిస్టులను కూడా చూసుకొని ఆ పేరు ఉండడం చూసి సంతోషపడుతున్నారు అందరూ. అంటే ఇంతకాలంగా గతంలో ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు మొదటి టర్ములో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని ఒక ఏక విడతలో చేస్తానని వాగ్దానం ఇచ్చి నాలుగు విడతల్లో చేయడం వల్ల చేయడం వల్ల మొదటి విడత పోను మిగతా మూడు విడతలలో వడ్డీ పెరిగి ఆ వడ్డీలు అట్లే మిగిలిపోయినాయి బ్యాంకులలో.
ప్రభుత్వం లక్ష రూపాయలు కట్టినా కూడా వడ్డీలు మాత్రం కట్టలేదు. అందుకనే పాస్ పుస్తకం మన ఇంటికి రాలేదు. రెండో టర్మ్లో కూడా లక్ష రూపాయలు చేస్తామని చెప్పారు. అది కూడా అమలు సక్రమంగా జరగకపోవడం వల్ల ఆ పాత వడ్డీలు, ఈ కొత్త వడ్డీలు ఇవన్నీ కూడా మిగిలిపోయి తర్వాత మళ్ళీ తీసుకునే డబ్బులు దాదాపుగా రెండు లక్షల వరకు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామనేటువంటి మాట రేవంత్ రెడ్డి గారు చాలా ధైర్యో సాహసోపేతమైన నిర్ణయం వారు తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగానే ఇలా రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉన్న రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే వారు రుణమాఫీ కావాల్సిన ముప్పై ఒక్క వేల కోట్లు సమకూర్చుకొని ఇలా మొదటి విడతగా లక్ష రూపాయలు ఈరోజు అందరికీ జమ చేయడం జరుగుతూ ఉందనేటువంటి మాట. ఇంకొక యాభై ఇంకో యాభై వచ్చే నెల పంద్ర ఆగస్టులో పూర్తవుతాయి. ఆ ప్రకారంగా రైతులందరినీ రుణ రుణ విముక్తులు చేసి వాళ్ళ పాస్ పుస్తకాలు వాళ్ళ ఇంటికి వచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ప్రతి బ్యాంక్ నుంచి కూడా అనే మాట నేను మనం చేస్తూ, దాని తర్వాత ఈరోజు మనం ఈ కార్యక్రమం క్షీరాభిషేకం చేసుకున్నాం. దీని తర్వాత పట్టణంలో మోటార్ సైకిల్ ఉండే వాళ్ళందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీ ఒకటి పట్టణం అంతా తిరిగి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, అదే మాదిరిగా మన ప్రియతమ నాయకుడు అదే మల్లికార్జున ఖర్గే గారు కానీ, దాని తర్వాత ప్రియాంక గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ వీళ్ళందరి నాయకత్వాలు జిందాబాద్ అని చెప్తూ రైతు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం అనే నినాదాలు ఇస్తూ పట్టణమంతా తిరిగి పట్టణంలో మనం చేస్తున్న కార్యక్రమం అందరికీ తెలిసే విధంగా.